హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు South face అండి, 27 ఇంటూ 40 ఫీట్లు అండి. 27 ఫీట్లు రోడ్ ఫేసింగు, 40 ఫీట్లు ఉత్తర దక్షిణం 40 ఫీట్లు అండి. తూర్పు పడమర 27. ఫస్ట్ దక్షిణం వైపు వచ్చేసి ఒక ఫీటున్నర తీసుకుందాం. ఇక్కడ తూర్పు వైపు 6 ఫీట్లు పార్కింగ్ తీసుకుందాం. ఉత్తరం వైపు ఒక 6 ఫీట్లు తీసుకుందాం. అయితే మనకు దక్షిణ ఫీటున్నర, ఉత్తరం 6, 7.5, గోడలు ఒక 2 ఫీట్లు. 40లో 9.5 ఫీట్లు పోతే మనకు ఇంకా 30.5 ఉంటుందండి. 30 ఫీట్లు అనుకోండి. ఇటు 27 ఫీట్లు, 6 ఫీట్లు పార్కింగ్ పోతుంది, 2 ఫీట్లు 6 ఫీట్లు పార్కింగ్ వస్తుందండి. ఒక 2 ఫీట్లు గోడలు పోతాయి, 8 ఫీట్లు. 27లో 8 పోతే 19. ఇక ఇల్లు ప్లాన్ చేద్దామండి. ఒక నేను ఏదైనా మర్చిపోయినా కామెంట్లో పెట్టండి అండి, తప్పేం లేదు. ఇంతకుముందు చేసిన వీడియోలో పూజ రూము సౌత్ ఫేజ్లో పూజ రూమ్ అనేది పెట్టడం కొద్దిగా మర్చిపోయినా. కిచెన్ కింది భాగంలో తీసుకుంటే సరిపోతుందండి. చెప్తా, అది కూడా వీడియో అటాచ్ చేస్తాను. మళ్ళీ వచ్చేసి మనకు 19 ఫీట్లు ఉంటుంది. 19 ఫీట్లు ఉంటే 13 ఫీట్లు, 13 ఇంటూ 10 అండి. ఉత్తర దక్షిణం 10 ఫీట్లు, 13 ఫీట్లు తూర్పు పడమర. ఇక్కడ టాయిలెట్ వచ్చేసి 4 ఇంటూ 6 ఫీట్లు టాయిలెట్ అండి. ఈ టాయిలెట్కి వెంటిలేటర్ ఇక్కడ, బెడ్రూమ్కి విండో ఇక్కడ. ఈ సెల్ఫ్లు వచ్చేసి పడమర గోడ వైపు ఇటు చేసుకోండి. ఈ కిచెన్ వచ్చేసి మనకు 6 ఇంటూ 10 ఫీట్లు ఉంటుందండి కిచెన్. అయితే దక్షిణం వైపు డోర్ ఏం వద్దండి, ఇక్కడ విండో పెట్టండి కిచెన్కి. అయితే సింక్ కూడా ఒక 6 ఇంచులు గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే పూజ రూమ్ ఇద్దాం అక్కడ మనం. మీకు రెండు ఆప్షన్లు చెప్తే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, అది చెప్తా. ఈ బెడ్రూమ్కి టాయిలెట్కి వచ్చేసి ఇటు ఉత్తరం వైపుకి డోర్ పెట్టుకోవాలి. ఈ బెడ్రూమ్కి ఇక్కడ డోరు, డి అంటే డోర్లు అండి. మనకు 10 ఇంటూ 19 హాల్ వస్తుందండి.
సిట్అవుట్ వచ్చేసి ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పడమర 11, ఉత్తర దక్షిణం 10 ఫీట్లు. సిట్అవుట్ వచ్చేసి మనకు 8 ఇంటూ 10 ఫీట్లు అండి. అయితే ఇక్కడ డోర్ ఇక్కడ ఇచ్చుకోండి. ఇక్కడ ఈ సిట్అవుట్లో నుంచి హాల్లోకి అయితే డోర్ పెట్టుకుంటారా లేకపోతే ఆర్సీ పెట్టుకుంటారా? నేను డోర్ అనే ఇస్తున్నానండి. డోర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ తూర్పు వైపు ఇంకో డోర్ పెట్టుకోండి. రెండు డోర్లు సరిపోతాయి, ఉత్తరం వైపు పెట్టాల్సిన అవసరం లేదండి. రెండు డోర్లు సరిపోతాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూము. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ కూడా అటాచ్డ్ ఇద్దామండి, చిన్నగా ఇద్దాము. 3.5 ఇంటూ 6 ఫీట్లు అండి టాయిలెట్. అటాచ్డ్ ఇవ్వండి. బెడ్రూము అప్పుడు మీకు 3.5 పోతే లోపల లోపల 3 వస్తుంది, 3 ఫీట్ల 2 ఇంచులు వస్తుంది. ఇంకా 6 ఫీట్లు 6.5 ఫీట్లు ఉంటుందండి. 6.5 ఫీట్లు ఉంటే మీకు ఏం ఇబ్బంది ఏం కాదు. బెడ్ వచ్చేసి మనకు 4 ఫీట్లో ఉంటుంది. సెల్ఫ్లు చేసుకుంటే ఈ గోడకు చేసుకుంటే ఏం కాదు. డోరు ఇక్కడ పెట్టుకోండి. విండో వచ్చేసి ఈ బెడ్రూమ్కి ఇక్కడ విండో ఇవ్వండి, ఎందుకంటే మనకు 11 ఫీట్లు ఉంటుంది. ఈ సిట్అవుట్లో కూడా విండో ఇటువైపుకి ఇచ్చేసేయండి. హాల్లో విండో ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ 10 ఫీట్లు ఉంది కాబట్టి 3 3 6 పోతే 4 ఫీట్లలో టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోండి. ఇది ఇట్లా ఈ విధంగా వస్తుందండి. మనకు 19 ఫీట్లు ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక డోర్ పెట్టుకొని ఒక 4 ఫీట్లు ఇంటూ 4.5 పూజ రూమ్ ఇక్కడ చేసుకుంటే చాలా శ్రేష్టకరం. ఎందుకంటే మనము మంచికి చెడుకు బయటకు పోయి వచ్చినా కూడా ఇక్కడ పెట్టుకుంటే పూజ రూమ్ ముందు నడుస్తామండి. ఇక్కడ పెట్టుకుంటే ఎలాంటి డిస్టర్బ్ ఉండదు. ఇంట్లో ధూపం వేస్తే వెంటిలేషన్ లేదు కదా అంటారు. ధూపం వేసినా ఏం కాదండి, వెళ్తుంది. ఇక్కడ మనకు విండోస్ ఉన్నాయి, బాగానే వెంటిలేషన్ బాగానే ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతుంది, పెద్ద ఇదేం కాదు. ఇక్కడ పెట్టుకోండి దేవుడి ఫోటోలు పడమర వైపు చేసి మనం తూర్పు వైపు కూర్చొని పూజ చేసుకునేది. అట్లా చేసుకుంటేనేమో డోర్ ఇక్కడ పెట్టుకోవాలండి, పూజ రూమ్కి ఇక్కడ డోర్ పెట్టుకోవాలి. లేదు దేవుడి ఫోటోలు తూర్పుకు పెట్టి మీరు మీ ఫేస్ పడమర వైపు చేసి పూజ చేసుకోవాలనుకుంటే అప్పుడు డోరు డైరెక్ట్ ఇక్కడ ఈస్ట్లోనే పెట్టుకుంటే అయిపోద్దండి. లేదు మాకు అక్కడ వద్దులండి అని చెప్పి అనుకుంటే ఈ డోర్ ఉంది కదా, డోర్ పక్కన విండో ఇచ్చుకొని ఇక్కడ టీవీ పాయింట్ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ పూజ రూము 6 ఫీట్ల కిచెన్ ఉంది కదండి, ఈ విధంగా 4 ఇంటూ 4 చేసుకోండి. అప్పుడు మీకు 2 ఫీట్లు 4 ఇంటూ 3.5 వస్తుందండి. అప్పుడు 2 ఫీట్ల ఆర్సీ, 2.5 ఫీట్ ఆర్సీ కిచెన్లో ఇటు మీది భాగం చేసుకోవాలి. ఈ భాగం కింది భాగం అంతా గోడ కట్టేసి ఈ మీది భాగం చేసుకోవాలి. చేసినప్పుడు ఈ ఏదైతే ఉందో ఈ ప్లాట్ఫామ్ అనేది ఇక్కడ తగలకుండా ఇవ్వాలి. ఇక 6 ఫీట్ల పార్కింగ్ అండి. గేట్ వచ్చేసి 6 ఫీట్ల గేట్ ఒకటి పెట్టుకోండి. ఇవి స్టెప్స్ అండి. ఇక్కడ 4 x 6 ఓ toilet పెట్టుకోండి, డోర్ ఇక్కడ పెట్టుకోండి. ఈ స్టెప్స్ ఇలా వచ్చి ఇలా పోతాయండి. సెప్టిక్ ట్యాంక్ కూడా పడమట గోడ, ఇంటి గోడ, ఉత్తరం గోడ తగలకుండా 4 ఫీట్లు, 4 ఫీట్లు వెడల్పు, పొడవు వచ్చేసి ఒక 6 ఫీట్లు లేకపోతే 7 ఫీట్లు, 4 x 8 septic tank ఇక్కడ చేసుకోండి. బోర్ వచ్చేసి ఇక్కడ బోర్ వేసుకోండి. ఈ వాటర్ సంప్ ఉంది కదండి, వాటర్ సంప్ వచ్చేసి ఇక్కడనే తీసుకోండి. వాటర్ సంప్ వచ్చేసి ఈ మెట్లు మనకి ఏదైతే ఈ గోడలు తగలకుండా ఒక 10 ఫీట్ల వరకు పోతుందో ఇక్కడ నుండి 4 ఫీట్లు ఇంటూ 10 ఫీట్లు వాటర్ సంపు తీసుకోండి. ఈ పిల్లర్లు వస్తాయి. పిల్లర్లు వచ్చేసి మీరు 19 ఫీట్లు ఉంటుంది కాబట్టి 19 బయట బయట మనకు 21 ఫీట్ వస్తుందండి. 21 ఫీట్ వస్తుంది కాబట్టి అంత హెవీ రాడ్ వేసుకొని చేసుకునే అవసరం ఏం లేదు. ఇక్కడ ఇట్లా ఈ విధంగా తీసుకోండి పిల్లర్లు. ఒక్కొక్క లైన్లో 3 వస్తాయండి. అన్నీ 9 ఇంచులు ఫీట్ పిల్లర్లు తీసుకోండి. సపోజ్ ఇక్కడ పిల్లర్లు తీసుకుంటున్నాం, ఇవి పిల్లర్లు మన కిచెన్లోకి పోయే విధంగా, ఈ సిట్అవుట్లోకి లేదా బెడ్రూమ్లోకి వచ్చే విధంగా ఇలా ప్లాన్ చేసుకొని తీసుకోండి. 12 పిల్లర్లు వస్తాయండి. పార్కింగ్ వచ్చేసి టోటల్గా ఆడికిడికి 6 ఫీట్లు ఉంటుంది. ఏదైనా డౌట్ ఉన్నా, నేను ఏదైనా మర్చిపోయినా కూడా కామెంట్లో చేయండి. ఈ బాత్రూమ్కి ఇక్కడ బాత్రూమ్, ఈ బాత్రూమ్కి వచ్చేసి మీరు డోర్ ఇటు తూర్పు వైపుకే పెట్టాలి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇటువైపు ఇటువైపు పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు. అట్లా డోర్ పెడితే ఆ డోర్లో బెడ్లు పడతాయండి. ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేదు మీకు ఇంకా 100%గా వాస్తుకు కావాలి, మాకు దక్షిణం ఫేస్ కదంటే ఈ కిచెన్లో వచ్చేసి ఇక్కడ ఒక డోర్ పెట్టండి. ఈ పై భాగంకే పెట్టుకోండి, మెయిన్ డోర్ లాగా అన్నట్టు ఒక డోర్ పెట్టుకోండి. కానీ ఖర్చు పెరిగిపోతూ ఉంటుందండి. ఇక్కడ డోర్ పెడితే 3 వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఇంకో డోర్ పెట్టుకోవాలి. ఎందుకు అవసరం లేదు, ఇటు పెట్టుకుంటే సరిపోతుంది. పార్కింగు ఒకవేళ మనం దక్షిణం భాగంలో అది కూడా చెప్తున్నానండి, మెట్లు అటు నార్త్లో ఎందుకు ఇచ్చారు, రేపు మీద కట్టుకున్నప్పుడు మీదికి పోయే వాళ్ళకి ఇబ్బంది కదా. ఏం కాదండి, ఏం ఇబ్బంది ఏముంది, 6 ఫీట్లు ఉన్నది. ఇక్కడ బండ్లు పెట్టుకోవచ్చు, 6-7 బండ్లు పెట్టుకోవచ్చు ఈ పార్కింగ్లో. ఇలా పోతారు, ఇలా తీసుకుపోతారు. సామాన్ తీసుకుపోవడం కూడా 6 ఫీట్లు ఉంది కదా మనకు. ఈ మెట్లు వచ్చేసి 3 3 6 ఫీట్లు తీసుకోండి. అయితే బాగానే ఉంది కదా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పార్కింగ్ తీసుకుని మెట్లు తీసుకుంటే ఇక్కడ ఆల్రెడీ స్థలం వదలాలి, కింది భాగం నార్త్ ఫేస్ కాబట్టి నార్త్ వైపు కూడా కొంత స్థలం వదలాలి. స్థలం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ వైపు తీసుకుంటే 100% వాస్తు కరెక్ట్ ఉంటుంది, మనకు స్థలం కూడా వేస్టేజ్ కాకుండా ఉంటుంది. ఓకే, thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.